Praise the lord. ఈరోజు మీ అందరి ముందుకి ఒక కథనే కాదులే కానీ దాని నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాన్ని బట్టి మీ అందరితో ఒక చిన్న కథని పంచుకోవాలని ఆశపడుతున్నాను. అదేంటంటే, ఒక ఊరిలో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజుకి ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. అయితే రాజు ఆ రాజ్యాన్ని పాలించి ఒకరోజు ఇంటికి వచ్చిన వేళలో తన కుమార్తెలు ముగ్గురిని పిలిచి పెద్ద కుమార్తెని, అమ్మ నేనంటే నీకు ఎంత ఇష్టము అని చెప్పని పెద్ద కుమారుని అడిగినప్పుడు ఆ పెద్ద కుమార్తె చెప్పిన విషయం ఏంటంటే, తండ్రి గారు నాకు ధనమైతే ఎంత ఇష్టం ఉన్నదో అంత ఇష్టమని తెలియచేసింది. అయితే ఆ రాజు అనుకున్నాడు, ధనము లేనిదే ఈ లోకంలో ఏమీ చేయలేం కాబట్టి నా కుమార్తె ఎంతో ముఖ్యమైన దానితో నన్ను ఇష్టపడుతుంది అని చెప్పి నేను ఎంతో ఇష్టమని ఆ రాజు అనుకున్నాడు. తర్వాత తన రెండవ కుమార్తెను పిలిచి, తల్లి నీకు నేనంటే ఎంత ఇష్టము అని అడిగినప్పుడు ఆ కుమార్తె చెప్పింది, తండ్రి నాకు బంగారం అంటే ఎంత ఇష్టమో మీరు నాకు అంత ఇష్టమో అని చెప్పింది. అప్పుడు రాజు అనుకున్నారు, ఆడవాళ్ళు బంగారం లేనిదే ఉండలేరు కదా, బంగారంకి లోకంలో ఎంతో విలువ ఉంది, ఆఖరికి నా ఒంటి మీద కూడా బంగారం అనేది ఎంతో ముఖ్యము, బంగారంతో నా కుమార్తె పోల్చి ఉన్నది నన్ను అని చెప్పని తన కుమార్తెను బట్టి నేనంటే ఎంతో ఇష్టమని ఆ రాజు అనుకున్నాడు. అయితే అలాగే తన మూడవ కుమార్తెను పిలిచి, తల్లి నీకు నేనంటే ఎంత ఇష్టము అని అడిగినప్పుడు ఆ కుమార్తె చెప్పింది, తండ్రి వారు నాకు ఉప్పు అంటే ఎంత ఇష్టమో మీరు కూడా నాకు అంతే ఇష్టమని చెప్పింది. చెప్పినప్పుడు ఆ రాజు అనుకున్నాడు, ఏంటి ఉప్పు దేనికి పనికిరాదే, ఈ కుమార్తె ఏంటి నన్ను ఉప్పుతో పోలుస్తుంది అంటే నా కుమార్తెకి నేనంటే ఇష్టం లేదు అందుకని చెప్పని అనుకోని మనసులో సందేహపడి తన కుమార్తెని ఆ రాజ్యంలో నుంచి పంపించడం జరిగిందండి. బయటికి పంపించేసినప్పుడు ఆ కుమార్తె దిక్కులేని స్థితిలో మరి అడవికి నడుచుకుంటూ వెళ్ళి ఒక చెట్టు మీద కూర్చుని మరి ఆ పండ్లు తింటూ ఈ ఆహారము తింటూ, అక్కడ ఆహారం ఉండదు కదా, ఎడారి అడవుల్లో ఏమీ దొరకదు, కాయలు కానివ్వండి, తనకు దొరికిన ఆహారమే తింటూ జీవిస్తూ కొన్ని రోజులు గడిచింది. గడిచినప్పుడు అటుగా వేరొక రాజు కుమారుడు వెళ్తూ ఆ కుమార్తెను చూచినప్పుడు చాలా అందముగాను సౌందర్యముగా కనిపించడం ద్వారా ఆ కుమార్తెను ప్రేమించి వివాహము చేసుకున్నటకు తన తండ్రికి ఇష్టపడి చెప్పి తన ఇంటికి తీసుకువెళ్ళడం జరిగింది. కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు ఆ ఒక సహోదరుడు. అయితే ఒకానొక సమయంలో ముందుగా తండ్రి ఉన్నారు కదండి, ముగ్గురు కుమార్తెల యొక్క తండ్రి రాజుగారు. ఆయన పరిస్థితి ఏమి జరిగిందంటే, పెద్ద కుమార్తె ధనాన్ని పోల్చింది, రెండవ కుమార్తె బంగారాన్ని పోల్చింది. అయితే ఇప్పుడు ఆ రాజ్యంలో నుంచి తనను బయటికి తోసివేశారు. మనుషులు కూడా అంతే కదా, తల్లిదండ్రి మన పుట్టుకకు కారణమైన తల్లిదండ్రిని కూడా ఎంతో ప్రేమించి మనల్ని ముద్దుగా పెంచుకున్నప్పటికీ కూడా వయసు పైబడే కొద్దీ వారిని గృహంలోంచి తోసివేసే వారిగా ఉంటాం. ఆ రీతిగానే ఆ కుమార్తెలు ఆ రాజును త్రోసివేశారు. త్రోసివేసినప్పుడు అటుగా వెలుచు ఇంకొక ఊరిలోకి వెళ్ళి ప్రతి చోట కూడా ఆయన భిక్షాటనం ఎత్తుకొనుచు అడుక్కొనుచు జీవిస్తూ ఉన్నాడు. అయితే ఆ సమయంలో ఆ కుమార్తె ఉన్న ఊరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి ఒక గృహము వద్ద ఆ కుమార్తె దగ్గర ఆయన భిక్షాటనం చేయడానికి చేయి చాచినప్పుడు తన కుమార్తె అయితే తనను గుర్తుపట్టింది, కానీ ఆ రాజు తన కుమార్తెను గుర్తుపట్టలేదండి. అయితే తను భిక్షాటన చేయుటకు చేయి చాచినప్పుడు ఆ కుమార్తె ఎంతో రుచికరమైన ఆహారము వండింది. వండి తీసుకొచ్చి తన తండ్రికి పెట్టిందండి. ఆమెకి తెలుసు తండ్రి అని, కానీ కుమార్తెను గ్రహించలేకపోయాడు ఆ తండ్రి. అయితే ఆ వంటలు పెట్టినప్పుడు ఆ యొక్క ముసలివాడైన రాజు తిని, అమ్మా అంతా బాగుంది, కానీ ఈ కూరలో నువ్వు ఒకటి వేయడం మర్చిపోయావు అని చెప్పని ఆ రాజు చెప్పాడండి. అప్పుడు ఆ కుమార్తె గట్టిగా తన తండ్రిని పట్టుకొని ఏడ్చింది, నానా ఒకప్పుడు కూడా నేను ఇదే కదా చెప్పింది, ఉప్పు ఎంత ముఖ్యమైనది, ఎంతో అమూల్యముగా మనం వంటలు చేసినా, ఎంతో రుచికరముగా మనము వంటలు చేసినా సరే ఉప్పు అనేది వేయకపోతే అది ఎలా ఉందో చూసావా నాన్న, రుచిగా లేక ఉన్నది, అందుకే నేను ఉప్పును బట్టి నిన్ను ప్రేమించాను నాన్న అని చెప్పని ఆ కుమార్తె చెప్పినప్పుడు ఆ తండ్రి ఎంతగానో ఆ కుమార్తెను పట్టుకొని ఏడ్చాడండి. అలాగనే బైబిల్లో కూడా దేవుడు ఏమని చెప్పాడో తెలుసా? మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదమూడవ వచనంలో ఈ లోకమునకు మీరు ఉప్పై ఉండుడి అని చెప్పి ఉన్నారు. దీంట్లో మనం తెలుసుకోవాల్సిన సారం ఏంటంటే ఉప్పు వలె మనం జీవిద్దాం. ఉప్పులో ఏంటండి, అది వేస్తేనే అన్ని చోట్ల కూడా టేస్ట్ అనేది తెలుస్తుంది. అలాగనే మనమున్న ప్రతి చోట కూడా దేవుని ప్రేమను కనపరిచేవారిగా, దేవుని బిడ్డల వలె కనపరిచేవారిగా జీవిద్దాం. ఆమేన్.